భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఉల్వనూరు గ్రామంలో స్థానిక అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గ్రామంలోని ప్రధాన రహదారిపై డీజే బాక్సులతో ర్యాలీ నిర్వహించారు. జై భీమ్, జై జై భీమ్ అంటూ అంబేద్కర్ ఆశయాలను సాధించాలని అంటూ నినాదాలు చేశారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అభిమానాన్ని చాటారు. అంబేద్కర్ పుట్టినరోజు కేక్ కట్ చేసి అందరికీ పంచారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బరపటి వాసుదేవరావు ఈ సందర్భంగా అంబేద్కర్ యువజన సంఘం నుండి బేతం రవి మాట్లాడుతూ కులాలకు మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ గౌరవించాల్సిన మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. ఆ మహనీయుడు వలననే అణగారిన వర్గాలకు విద్య, వైద్యం, ఉద్యోగ రంగాల్లో ఫలాలు అందుతున్నాయని చెప్పారు. భారత రాజ్యాంగాన్ని రచించిన ఆ మహనీయునికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ బరపటి వాసుదేవరావు, ఉల్వనూరు గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ వాసం రుద్రమంగయ్య, ఉల్వనూరు గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ బర్ల లక్ష్మణరావు, అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు శాఖల బాబు, మోట నాగేష్, జగదీష్, భూజనం మురళి, నిట్ట బబ్బులు, రాము, దాసు, తేజ, రమేష్, చింటూ, లవన్, అమృతరావు, నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదిన వేడుకలను ఉలవనూరు గ్రామంలో ఒక పండగ వాతావరణంలో జరిగించుకోవడం జరిగింది. దీనికి అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు, వివిధ వర్గాలకు సంబంధించిన ప్రతివారు హాజరై ఎంతో గంభీరంగా జరుపుకోవడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కేవలం ఒక వర్గానికో కొంతమందికో సంబంధించిన వ్యక్తి కాదు, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే భారతదేశ ప్రజలందరకు ఫలాలను పంచిన వ్యక్తి, భారత రాజ్యాంగ నిర్మాతగా ఉండి భారతదేశ ప్రజలు కావలసినటువంటి మరి భారత రాజ్యాంగాన్ని రచించి ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను ప్రతి ఒక్కరూ గౌరవిస్తూ అంబేద్కర్ యొక్క ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కష్టపడేవారిగా ఉండాలి. భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి మనుషులు కూడా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ భారత రాజ్యాంగానికి లోబడి వారు హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లింలైనా, జైనులైనా, బౌద్ధులైనా మత సామరస్యంతో భారత రాజ్యాంగానికి లోబడి బ్రతికేవారుగా ఈ భారతదేశంలో ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి మనిషి, ప్రతి వర్గం యొక్క శ్రేయస్సు కోరి మరి అందరి గురించి రాజ్యాంగాన్ని రచించి ఇచ్చిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. అటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను కొందరు ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తిని మాత్రమే చేసి చూడటం అది ఎంతో అగౌరవపరిచినట్టు. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశ ప్రజలందరి కొరకు రాజ్యాంగం రాసిన వ్యక్తి. ఆయన అందరివాడు, అందరికీ ఫలాలను పంచినవాడు, అందరి శ్రేయస్సును కోరుకున్నవాడు, అందరికీ ఓటు హక్కును కల్పించినవాడు, స్త్రీలకు పురుషులకు విద్యా హక్కును కల్పించిన వ్యక్తి. ఈరోజు మనం చిన్న ఉద్యోగం చేసుకుంటున్నామంటే, మనం ఈరోజు చదువుకోగలుగుతున్నామంటే, మనం రాయితీలు పొందుకోగలుగుతున్నామంటే బాబాసాహెబ్ చేసినటువంటి కృషి, ఆయన రాసినటువంటి రాజ్యాంగం. ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డాడు, ఎన్నో అణిచివేతలకు గురైనప్పటికి కానీ అన్నిటి మధ్య నుండి ఒక గొప్ప చదువులు చదివి ఎన్నో డిగ్రీలు సాధించి ఈరోజు భారతదేశం చెప్పుకోదగిన వ్యక్తిగా, అంతకంటే ప్రపంచమే చెప్పుకోదగ్గ జ్ఞాన స్వరూపిగా బాబాసాహెబ్ అంబేద్కర్ వెలసిల్లాడు. ఆయన యొక్క సాధనాలను, ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చడం కొరకు మనం అందరం కూడా కృషి చేయాలి. అలాగనే ఇంతటి ఘన కార్యక్రమానికి, జయంతికి మరి పాల్ప మరి సంకల్పించినటువంటి ఉలవనూరు మరి అంబేద్కర్ యువజన కమిటీ సభ్యులైనటువంటి కమిటీ సభ్యులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమమును ఉలవనూరు అంబేద్కర్ కమిటీ శాగల బాబు, మోట నాగేశ్వర నాగేశ్వరరావు, బర్ల లక్ష్మణరావు, తడికెల ప్రభుదాసు, నిట్ట బబులు, దారం చింటూ, తడికెల ప్రభుదాసు, బేతం లవన్, కరకపల్లి రాము, దారం చింటూ మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించారు. వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.